ఫరీద్పేటలో పెద్ద ఎత్తున మొహర్రం ఉత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహించినట్లుగానే ఈసారి కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఫరీద్పేట్ గ్రామంలో కుల మతాలకు అతీతంగా శనివారం రాత్రంతా మొహర్రం వేడుకలను ఘనంగా జరిపారు. మసీదులలో ప్రత్యేకంగా అలంకరించిన పీర్లకు ఆయా గ్రామాల్లో భక్తులు పూలు, దట్టీలు సమర్పించారు. పలు గ్రామాల్లో రాత్రివేళ మహిళల ఆటపాటలతో, బొడ్డెమ్మలతో సాంప్రదాయ నృత్యాలు చేశారు. హిందువులు, ముస్లింలు కలిసికట్టుగా పీర్ల ఎదుట డప్పుల చప్పుళ్లతో ఆడిపాడిన అలాయ్ కార్యక్రమం భక్తులను ఆకట్టుకుంది. మొహర్రం ఉత్సవాల్లో భాగంగా పల్లె రమేష్ గౌడ్ దంపతుల చేతుల మీదుగా షరావత్ పంపిణీ చేశారు.
పెంటయ్య, పెంటన్నా. ఏడుంది మీ సిరిసిక?
అందమైన పార్కుగా తీర్చిదిద్దితే మన నడిబొడ్డున ఉంది కాబట్టి ప్రతి ఒక్క వృద్ధులు వచ్చి అక్కడ కాలయాపన చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రామంలో అక్కడ సమావేశము ఏర్పడుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టి ఆ కార్యక్రమాన్ని తమ్ముడు పల్లె రమేష్ గౌడ్ గారు నిర్వహించాలని గ్రామం తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా మనందరినీ ఉద్దేశించి మన గ్రామ అభివృద్ధిని కోరుకుంటూ మన పల్లె రమేష్ గౌడ్ గారు మన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి 4 సంవత్సరాలుగా ఈ రోజు తొలి ఏకాదశి గ్రామం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన పల్లె రమేష్ గౌడ్ గారు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
ఈ యొక్క, సారీ, 4 సంవత్సరాల నుంచి ఈ యొక్క మన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనకు షర్బత్ అనే ఒక కార్యక్రమాన్ని గత 4 సంవత్సరాల నుంచి పల్లె రమేష్ గౌడ్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పల్లె రమేష్ తరపున మరియు నా తరపున అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొహరం ఒక కులానికి, ఒక మతానికి అంతే పరిమితమైనది. కానీ పరిధిపేటలో మాత్రం ఒక విశిష్టత సంతరించుకుంది. అంటే ఇప్పటి నుంచి కాదు, అది మన పూర్వీకుల నుండే వస్తున్నటువంటి ఆచారం ఇది. కుల మతాలకు అతీతంగా అందరూ సంతోషంగా పాల్గొని ఇక్కడ ఎంతో సంతోషంగా, దాన్ని ఏమో ఆలువాళ్ళు కానీ ఆడుతుంటారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలా బాగుంటుంటది ఆ ఆట ఆడుతుంటే. కానీ అది ఏమిటో కానీ అర్థం కావట్లేదు. రాను రాను అది అంతరించిపోతుందేమో అనే ఆందోళన కలుగుతుంది. కాబట్టి ఇలాంటి అంతరించిపోయేటటువంటి సమయంలోనే మన డైనామిక్ లీడర్ అయినటువంటి పల్లె రమేష్ గౌడ్ గారు
అభివృద్ధి కావు. గ్రామం అభివృద్ధి ఒకటే కాదు, పండగలతో పాటు పెద్ద మనుషుల గౌరవిస్తూనే మన గ్రామంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమైనా సరే మీరు ముందుండి నడిపిస్తే తప్పకుండా అభివృద్ధి అనేది 100 రోజులు అయింది 10 రోజుల్లో చేయగలుగుతాం. ఎందుకంటే యువకుల్లో మీకున్నటువంటి ఉత్సాహం వయసు వాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ సూచనలు, వాళ్ళ సలహాలు అవన్నీ తీసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే యువకుల పాత్ర చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరందరూ పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ఫరీదుబాబా.
అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే పరిధిపేట గ్రామాన్ని ఎంతో తీర్చిదిద్దాలని కోరిక. కాబట్టి యువకులు ముందుకు రావాల్సిన సమయం ఎంతో ఉంది.